Hi friends, welcome to my channel. నేనైతే వంట రూమ్లో సామాన్లన్నీ కడిగేద్దామని డిసైడ్ అయిపోయా అండి. జనవరి లోపల కడిగేసుకుందాం అనుకున్నా, కానీ కుదరలేదు. ఇంకా జనవరి అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. వంట రూమ్ అంతా ఇలా ఉంది ప్రజెంట్ అయితే. ఈ డబ్బాలన్నీ, ఖాళీ డబ్బాలన్నీ దీంట్లో వేసేసుకున్నా. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నా కూడా, ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఇంకా వచ్చేసి ఇవన్నీ నేను ఇప్పుడు చేంజ్ చేస్తాను. మొత్తం తీసేసి, పేపర్స్ అన్నీ తీసేసి క్లీన్ చేసేసుకుంటున్నా. వన్ ఇయర్కి ఒకసారి తప్పకుండా చేసుకున్నామంటే మనకి ఇల్లు మొత్తం నీట్గా ఉంటుంది. సామాన్లన్నీ కడిగేసుకుంటే జిడ్డు అంతా పోతుందన్నమాట. నేను ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి కడగలేదన్నమాట. పైన ఆటో మీద ఉన్న సామాన్లు మాత్రం కడగలేదు. ఇంకా కింద ఉండేటివన్నీ మ్యాక్సిమం అయిపోయినాయి. పొల్లు గిల్లు, టమాటాలు, ఇంకా ఫ్రిడ్జ్లో టమాటాలు, కూరగాయలు ఏమైపోయినా కూడా వెంటనే ఫ్రిడ్జ్లోటివైనా, వంట రూమ్లో డబ్బాలైనా ఏవైనా క్లీన్ చేసేసుకుంటా. అయిపోయినాయి అయిపోయినట్లు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటా అనమాట. ఇలా కబోర్డులు మొత్తం పైన చుట్టూ కబోర్డుల చుట్టూ తుడిచేస్తున్నా అనమాట. ఇక్కడ దుమ్ము ఇంకా వచ్చేసి బూజు అంతా ఉంటుంది. ఇదంతా పొడిగుడ్డతో ఫస్ట్ క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మనం తేమగుడ్డతో తుడిచేసుకొని, పెనాయిల్ వేసుకొని, తేమగుడ్డ పెనాయిల్ వాటర్లో మనము క్లాత్ ముంచేసి తుడిచేసుకున్నాం అనుకోండి, పురుగులు, చిన్న చిన్న పురుగులు, బూజు, ఎక్కువ బొద్దింకలు రాకోకుండా ఉంటాయన్నమాట. పెనాయిల్ వేసుకొని కొంచెం వాటర్లో క్లాత్ను ముంచేసి బాగా నీట్గా పొడి మనము తడిగుడ్డతో తుడిచేసుకోవాలి. పొడిగుడ్డతో తుడుచుకున్న తర్వాత తడిగుడ్డతో తుడుచుకొని ఆరిపోయిన తర్వాత పేపర్స్ వేసుకొని డబ్బాలన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ మూతలు లేని డబ్బాలన్నీ ఒక దాంట్లో పెట్టుకున్న. చిన్న చిన్న డబ్బాలు దేనికో ఒక దానికి పనికి వస్తాయి కదా. ముగ్గు పిండి అయినా, కలర్స్ అయినా, అక్షింతలైనా, లేకుంటే ఎవరికన్నా పెట్టేయడానికైనా చిన్న చిన్న మూతలు లేనివి అయితే మనకి పడేయకోకుండా ఏదో ఒక దానికి ఉపయోగపడతాయి కాబట్టి ఒక దాంట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇలా క్లీన్ చేసేసుకొని చాక్ పీస్ వేసుకున్నాను అనమాట. మనము లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, బొద్దింకలు చీమలు ఏం పట్టకుండా చాక్ పీస్ గీసేసుకొని తర్వాత పేపర్ వేసుకున్నానండి. ఇంకా ఎక్కడికక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. ఇది చూడ్డానికి చాలా తక్కువ టైమే పడుతుందన్నమాట. చేసామంటే సినిమా కనపడుతుంది, చాలా కష్టం అండి. ఇది టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి వంట రూమ్ ఒక్కటే చేసుకుంటున్నాను నేను. ఇంకా వన్ ఇయర్కి ఒకసారే కాబట్టి మొత్తం డీప్ క్లీన్ చేసేసుకుంటున్నా.
పైన ఫస్ట్ తుడిచేసుకున్న, ఫస్ట్ పైన దాంట్లో సెకండ్ అయిపోయింది, థర్డ్ ఇదనమాట. ఒకటే ర్యాక్లో నేను చూపించేది ఇప్పుడు. ఇదంతా తుడిచేసుకుని ఇది అయితే నేను ఇక్కడ చాక్ పీస్ పూసుకున్నానండి. అదే బొద్దింకలు చీమలు ఏవి రాకోకుండా మనకు సామాన్లు పప్పులు శనగకాయ పప్పులు మంచి పప్పులు ఏవి పెట్టుకున్నా చీమలు వస్తాయి కదా, అలా రాకుండా బొద్దింకలు చిన్న చిన్న బొద్దింకలు అయినా కూడా చచ్చిపోతాయి అనమాట. ఇది లక్ష్మణ్ రేఖ పూస్తే. అలా ఏమైనా కనపడినప్పుడు వెంటనే చాక్ పీస్ పూసేస్తా. ముందు కూడా పూసేసి పేపర్ వేసుకుంటానన్నమాట, ఉన్నా లేకపోయినా కూడా. ఇలా అయితే మిక్సీ లోపల పెట్టేసుకుంటున్నానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కబోర్డ్లో నుంచి తీసేసి పెట్టుకుంటాను అనమాట నేను. ఎందుకంటే అక్కడ అన్నీ అడ్డం అండి, మేము కూరగాయలు అందుకు తరుక్కోవడానికి అడ్డం వస్తుంది కాబట్టి ఇలా కబోర్డ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు చట్నీ కావాలన్నా మసాలా కావాలన్నా కొట్టేసి కొట్టుకోవడానికి అని చెప్పి తీసుకొని కొట్టేసి మళ్ళీ నేను లోపల పెట్టేసుకుంటాను మిక్సీ మాత్రం. ఇలా అయితే క్లీన్ చేసేసుకున్నా. ఇప్పుడైతే తేమగుడ్డ తీసుకొని ఇలా మొత్తం చుట్టూ క్లీన్ చేసేసుకుంటున్నా. కబోర్డు మొత్తం క్లీన్ చేసేసుకోవాలన్నమాట మనము. ఇదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కింద కబోర్డ్ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇవన్నీ వంట సామాన్లు అనమాట. ఇదన్నీ గ్రైండరు, ఇంకా బేషన్లు ఇవన్నీ పైన వేసేస్తా అండి. అసలు అవసరమే ఉండదు, ఎప్పుడు చూసినా నిండుకుంటాయి. అప్పుడంటే హాస్టల్ ఉండింది మాకు, అందుకని చెప్పేసి నిండా పెట్టుకొని ఉన్నాం అనమాట ప్రతి ఒక్క సామాను కిందనే. ఇప్పుడు అన్ని పైన వేసేస్తాను చూడండి మీరు. నెక్స్ట్ మొత్తం పనికొచ్చే సామాన్లు అన్నీ కింద పెట్టేసుకొని ఒకటి రెండు ఎక్కువ లేకోకుండా రెండు మూడు సామాన్లు అవసరానికి పెట్టుకొని మిగతాటన్నీ పైన వేసేసాను. మిక్సీ గ్రైండర్, ఇది ఎక్స్ట్రా మిక్సీ అనమాట, ముందు నింది నాకు, దాన్ని అలానే పెట్టేశాను. మిక్సీ మిక్సీ గిన్నెలు పోయిందని చెప్పేసి అట్లనే పెట్టున్నా, వేయలేదు. ఇంకా ఇవన్నీ పక్కకు తీసేసి ఇవన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి చుట్టూ మనం బూజులు గీజులు అంతా దులిపేసుకున్న తర్వాత పేపర్స్ వేసేసుకోవాలన్నమాట. ఇదే అనమాట ఎవరైనా చేయాల్సింది మెయిన్. వన్ ఇయర్కి ఒకసారి నేను చేస్తానన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొన్నటి నుంచి మొదలు పెట్టాము, ఈరోజు అయిపోయింది. వంట రూమ్ ఓన్లీ వంట రూమే, ఓన్లీ వంట రూమ్ కబోర్డ్స్ ఇంకా పైన ఆటో మీద మాత్రమే అయిపోయిందనమాట. కిచెన్ దగ్గర కౌంటర్ దగ్గర అంతా అయిపోయింది. ఇంకా టైల్స్ చుట్టూ ఉండే టైల్స్ మొత్తం క్లీన్ చేయాలన్నమాట. వంట రూమ్లో కొంచెం టైల్స్ ఉన్నాయి, మనము గ్యాస్ స్టవ్ పెట్టుకునే దగ్గర అయితే క్లీనింగ్ చేసేసాను. మెయిన్ మనం కిచెన్లో ఇలా ర్యాకులు పెట్టుకున్నామంటే సింక్ దగ్గర అస్సలు పెట్టుకోకూడదండి. సింక్ దగ్గర పెట్టుకుంటే వాటర్ పడి మొత్తం కబోర్డ్స్ అన్నీ ఊడొచ్చాయి. ఇప్పటికి టూ టైమ్స్ ఊడొచ్చాయండి. మేము మళ్ళీ కబోర్డ్స్ వేయించుకున్నాం. ఇలా అయితే సామాన్లన్నీ దించేసుకున్నానండి. అబ్బా సినిమా కనపడింది నాకైతే సర్దుకునేటప్పుడు. చూడండి ఇక్కడ కబోర్డు ఉంది కదా, ఇది సింకు దగ్గరే. కొంచెం వాటర్ పడినా కూడా తుడుచుకుంటా ఉండాలి. ఇలాంటి కబోర్డులు మాత్రం అస్సలు పెట్టుకోవద్దు మీరు, చెక్కవి.
ఇక్కడ షింకు దగ్గర కింద అనమాట ఇది వాటర్ కొంచెం కొంచెం కారుతూ ఉంటే నేను వైట్ సిమెంట్ పెట్టుకున్నా. వైట్ సిమెంట్ పోయినప్పుడు మనకి వాటర్ కిందికి వచ్చే సామాన్లు ఉంటే సామాన్లు మొత్తం నాశనం అయిపోతాయి. అందుకని వైట్ సిమెంట్ చుట్టూ వేసింటారు అనమాట మనకి కిచెన్ దగ్గర, మనము షింక్ దగ్గర. అదంతా పోయిన వెంటనే నేను వైట్ సిమెంట్ తెచ్చుకొని మొత్తం చుట్టూ పూసేసుకుంటే మళ్ళీ వాటర్ లీకేజ్ అవ్వదు. ఇది సింకు కిందనే అనమాట. చూడండి, ఇది ఆ వాటర్ అంతా కారిపోయి ఇలా అయిపోయింది షింకు కింద మొత్తం. పెనాయిలు సర్ఫ్ వేసేసి బాగా మాఫ్తో క్లీన్ చేస్తున్నాను అనమాట ఇక్కడంతా. ఇలా చేసుకోవడం వల్ల మనకు బొద్దింకలు చీమలు ఏం రాకుండా బాగా స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇలా చాక్ పీస్ అయితే గీసేసుకుంటున్నా ఏమి రాకుండా ముందుగానే, ఏమీ లేవు ప్రజెంట్ అయితే ఇప్పుడు. ఇలా షింకు దగ్గర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు చక్కది అయితే కబోర్డ్స్ అయితే పెట్టుకోవద్దు. ఇప్పుడు టూ టైమ్స్ మేము పెట్టుకున్నాం. ఎంత మేము చూసుకొని చూసుకొని ఒక్కరో తేమ లేకోకుండా చేసుకున్నా కూడా అవి కబోర్డ్స్ అయితే పోతున్నాయండి. ఈసారి పోతే మాత్రం వేపియను. ఏదైనా మంచిదైనా వాటర్ పడినా పడ వాటర్ పడితే పోకోకుండా ఉండేది ఏదైనా చూసుకొని వేపించుకుంటాను. ఇలా అయితే చాక్ పీస్ మొత్తం గీసేసుకున్నా కదా, గీసుకున్న తర్వాత మనం పేపర్స్ వేసేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా స్మెల్ వస్తూ ఎటువంటి పురుగులు రాకోకుండా ఉంటాయి. ముందు జాగ్రత్తగా మనం ఇది చేసుకుంటే చాలా మంచిది అనమాట. ఇదైతే చపాతీ చేసుకునే బండ నాకు అవసరం లేదు. మేమైతే మాకు మామూలు టైల్స్ ఉన్నాయి కదా మనకి పొయ్యి పక్కన, అక్కడ చేసుకుంటాను అనమాట నేను చపాతీ. ఇలా న్యూస్ పేపర్ వేసేసుకొని మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. కబోర్డ్స్ అన్నీ చూపించలేదు, అటు సైడ్ ఒకటి కింద సైడ్ రెండు చూపించాను అంతే నేను క్లీన్ చేసుకునేది. మిగతావన్నీ చూపించాలంటే చాలా కష్టం అండి, మీరు చూడాలంటే అసలు చూడలేదు, చాలా టైం పడుతుంది. ఇప్పుడు బోకుల స్టాండ్ మొత్తం ఖాళీ చేసేసాను, పైనుంచి మొత్తం దించేసాను. మా పాప చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తుందో నాకు. చూడండి, దీనికి కవర్ వేయడం వల్ల ఎంత మంచిదో, ఎందుకంటే చిల్లు పట్టకుండా గార పట్టకుండా ఉంటాయి సామాన్లు. కొన్ని మాత్రమే నేను కవర్లు వేసుకున్నా నా దగ్గర ఉండేటివి. కవర్లు అవైలబుల్లో ఉంటే తెచ్చుకొని వైట్ కవర్లు వేసుకున్నామంటే ఏ సామాన్లు ఏంటి అయ్యని కనపడతాయి అన్నమాట. మామూలుగా ఇంకా ఏవైనా కలర్ కలర్ కవర్లు వేసుకున్నాం అనుకోండి, అది ఏంటి ఏం గిన్నె ఏం సామాను అని కూడా తెలియదు అనమాట. చూడండి, ఇది ఇలా పట్టుకుంటే అసలు చేయి నుంచి వదిలి కింద పడడం లేదు. చూడండి ఎంత బంక పట్టిపోయింది అనమాట వంట రూమ్లో. చూడండి బిందె చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా కవర్లు వేసుకోవడం నాకు చాలా రోజుల నుంచి అలవాటు అనమాట.
ఇలా కవర్లు వేయనేటివైతే చాలా జిడ్డు పట్టిపోయాయండి. దీనికి టిప్స్ ఏం అవసరం లేదు. సోప్ ఎక్కువ వేసేసి కొంచెం సోప్లో వాటర్ వేసేసి చల్లేసుకొని కొంచెంసేపు పక్కన పెట్టేశారంటే మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది జిడ్డు మొత్తం. కాకుండా వైట్ కవర్స్ వేసుకుంటే చాలా మంచిదండి, చిలుము పట్టకుండా సామాన్లు పోకోకుండా ఉంటాయి. ఇలా కొన్ని దాంట్లకు మాత్రం కవర్స్ వేసి పైన పెట్టాను. ఇప్పుడు కూడా కొన్ని దాంట్లకు మాత్రమే కవర్స్ వేసి పైన పెట్టాను, ఎక్కువ కవర్స్ అయితే లేవు నా దగ్గర. చూడండి మా పాప వద్దంటుంటే ఆడుకోకుండా, అంటే ఇంక పిల్లలు అంతే ఆడుకోరు, సతాయించకుండా మనం పనులలో హెల్ప్ చేసినా మేలే, వాళ్ళు మనల్ని సతాయించకుండా పనులు చేయనీయకుండా చేసుకోవడం కన్నా ఇలా మేలు అనమాట. మా పిల్లలు అయితే చాలా బాగా హెల్ప్ చేస్తారు చూడండి మీరు. వాళ్ళతో పనులు చేయించుకోవాలని కాదు, వాళ్ళు ఆడుకున్నట్లు ఉంటుంది, వాళ్ళకి కొంచెం టైం పాస్ అవుతుంది అనమాట. వాళ్ళకి ఆడుకున్నట్లే ఉంటుంది, పని చేసినట్లు ఎట్లుంటుందండి, కాదు కదా. ఇలా మా పాపకు పని చెప్పానని అనుకోవద్దు, ఎందుకంటే ఆ పాప ఆడుకుంటూ ఆడుకుంటూ నా దగ్గరకు వచ్చి అది ఇది ఎత్తుకుపోతా తీసుకొని వస్తా చెప్తా ఉన్నా నేను కూడా. ఎందుకంటే సర్లే ఇది కూడా ఒక ఆటలాగా లే చేయనీలే అని చెప్పి నేను కూడా అదిదా ఇదిదా అని చెప్పి చెప్పి చేపించుకుంటాను. ఇవన్నీ కడిగేసాను అనమాట. నెక్స్ట్ డే ఇది. ఇవన్నీ కడిగేసి పైన పెట్టే కింద పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ క్యాన్స్ ఆటో మీద మొత్తం దించేసుకొని దించేసుకొని పైకి తీసుకొని పోతున్నాం. చూడండి ఇక్కడ నుంచి చిన్న క్యారీ తీసుకొని పోతుంది, ఆమెకైతే సరిపోతుంది. మూడు క్యారీలు ఉండేది, పొద్దున్నే తింటుంది, మధ్యాహ్నం రాత్రికి సరిపోతుంది. ఎక్కడికో పోతుంది క్యారీ తీసుకొని పైకి. ఇలా సామాన్లు ఆటో మీద ఉండేటివన్నీ దించేసాను కదా. ఇప్పుడు ఇక్కడ కింద ఉన్నాయి కదా, ఇవన్నీ చిన్నగా దించుకుంటున్నా. గంపు ఉంది, గంపలో పెట్టుకుంటున్నా. గ్లాస్ ఐటమ్స్ అన్నీ చాలా జాగ్రత్తగా తీసుకుపోయినా. ఒక గ్లాస్ మాత్రం పగిలిపోయిందండి కడిగేటప్పుడు. ఇంకా మిగతాటివన్నీ సేఫ్గానే ఉన్నాయి. బాగా నీట్గా కడిగేసి తుడిచేసి మొత్తం సర్దేసుకున్నా. ఇప్పుడు పైన కడిగే దగ్గరికి అయితే వెళ్దామా. చూడండి ఇవన్నీ పైన ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టేసుకొని మొత్తం గ్లాస్ ఐటమ్స్ పైన ఉండే ఆటో మీద ఇటు ఇవన్నీ పెట్టేసుకున్నాము. ఇంకా వచ్చేసి అవి ఆయిల్ క్యాన్స్ అన్నీ ఎందుకు ఉన్నాయంటే మాకు హాస్టల్ ఉండిందనమాట. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తీసుకొని అవి అట్లనే ఉండిపోయినాయి. తీసుకోకుండా మర్చిపోయి బజార్ పోయినప్పుడు కొత్తది కొనుక్కొని దాంట్లో వేపించుకొని వచ్చేదాన్ని. ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేసేసుకున్నామండి, కడిగేసుకొని బయట పెట్టేశాను. ఇప్పుడు వంట రూమ్లో టైల్స్ క్లీన్ చేయాలంటే ఒక యుద్ధమే చేయాలి నేను. ఇప్పుడైతే చూడండి జిడ్డు ఎట్లా పట్టిపోయిందో, ఎంత తుడుచుకున్నా కూడా జిడ్డు దాని మీద పడతానే ఉంటుంది. నేను క్లీన్ చేసుకుంటూనే ఉంటాను మధ్య మధ్యలో మనం వంట చేసుకునే గ్యాస్ స్టవ్ దగ్గర అయినా కూడా మామూలే అనమాట. మొత్తం బాగా సర్ఫ్ వేసేసి స్క్రబ్బర్ వేసేసి బాగా మొత్తం స్టై టైల్స్ మొత్తం పూసేసాను.
మొత్తం పూసి ఒక గంట సేపు నానబెట్టానండి. బాగా నానబెట్టిన తర్వాత ఈజీగానే మళ్ళీ మనము స్క్రబ్బర్ అనేది మనము స్టీల్ది ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ తెచ్చుకున్నామంటే నీట్గా పోతుంది. అదైతే మనం మళ్ళీ పడేసుకోవచ్చు. జిడ్డు చాలా ఉంటుంది కాబట్టి పడేస్తే మేలు, అట్లే పెట్టుకొని మళ్ళీ వేరే సామాన్లకు కూడా జిడ్డు అవుతుంది. అందుకని అని చెప్పేసి సామాన్లు అన్నీ కడిగిన తర్వాత నేనైతే షింకు దగ్గర ఇక్కడ వంట రూమ్లో వచ్చానమాట. టైల్స్ మొత్తం క్లీన్ చేసేదానికి కొత్తది తెచ్చుకున్నాం పీచ్ అయితే మేము. జిడ్డు పోవడానికి, మరకలు పోవడానికి చాలా బాగుంటుంది స్టీల్ పీస్ అని చెప్పేసి కొత్తది తెచ్చుకొని మొత్తం కడిగేసుకున్న తర్వాత పడేద్దామని చెప్పేసి అనుకున్నాం. లాస్టింగ్ ఇది అయిపోతానే పడేయడమే అనమాట, ఇంకేం కడిగేటివి లేవు జిడ్డు సామాన్లు. ఇలా మొత్తం సబ్బు పెట్టేసి ఒక గంట సేపు వదిలేసాను. బాగా నీట్గా వచ్చింది, చూసేద్దాం చూడండి మీరు మీరు కూడా ఒకసారి. ఇలా మొత్తం బండ బండలు, టైల్స్, విండోస్ అన్నీ కడిగేసుకున్నా అండి. ముందు ఈ ఇల్లు హాస్టల్కి ఇచ్చిన వాళ్ళైతే చాలా అంటే చాలా గలీజ్ చేసేస్తున్నారు. రెండు రోజులు పట్టింది ఆ బంక పోవాలంటే. అసలు ఒక్కసారి కూడా కడగలేదండి. ఇలానే ఉంటుంది. మనము రెంట్లకు ఇస్తే అసలు చూసుకోరు సరిగ్గా. ఇంట్లో సామాన్లన్నీ పోగొట్టేశారు. కబోర్డ్స్ అన్నీ అయితే పడిపోయినాయి వంట రూమ్లో. వంట రూమ్లో కబోర్డ్స్ అన్నీ ఎందుకు పడిపోయినాయి అంటే నీళ్ళు అట్లనే పడతా ఉన్నా కూడా తుడుచుకోకుండా అట్లనే పెట్టి పెట్టి నానిపోయి చెక్క మొత్తం పడిపోయింది. వాళ్ళు అట్లనే పెట్టేసింటే మేము ఇట్లా ఇవ్వలేదు, మాకు మేము ఎలా ఇచ్చామో అలాగే ఇవ్వమంటే వాళ్ళు వేపించారనమాట కబోర్డ్స్ కొత్తవి. కొత్తవి వేపించుకున్న తర్వాత నేను చాలా అంటే చాలా కేర్గా తుడుచుకుంటా ఉన్నా కూడా షింకు దగ్గర మాత్రం అంతే అనమాట. షింకు దగ్గర అసలు కబోర్డ్స్ పెట్టుకోకూడదండి. సింకు కింద మనము వాటర్ పడుతూనే ఉంటాయి, ఎంత తుడుచుకున్నా కూడా తేమ పడినప్పుడల్లా అది నాని ఊడిపోతాయి అన్నమాట. చెక్కవి మాత్రం అస్సలు పెట్టుకోకూడదు. చూడండి, ఇది మొత్తం నేను ఒక గంట తర్వాత వచ్చి మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. టైల్స్ ఇంకా విండోకి కూడా చాలా జిడ్డు ఉందండి, దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నా, చాలా నీట్గా వచ్చింది. ఇంకా విండోకు ఉండే కడ్డీలు అయితే చాలా జిడ్డు పట్టిపోయాయండి, అది అసలు రావు, మన చేతులు పోతాయి అసలు అట్లా రుద్ది కూడా, అందుకని చెప్పేసి వదిలేశాను. పెయింట్ తెచ్చుకొని వేద్దామని అనుకుంటున్నా. వైట్ పెయింట్ ఒక చిన్న డబ్బా తెచ్చుకున్నా కూడా సరిపోతుంది. ఇలా అయితే విండో కూడా క్లీన్ చేసుకున్నాను, చాలా బాగా నీట్గా అయితే వంట రూమ్ అయితే నీట్గా చేసేసుకున్నాను నేను.
ఎంత మనం రోజు క్లీన్ చేసుకున్నా కూడా పై పైన పై పైన క్లీన్ చేసుకుంటాం మనము. డీప్ క్లీన్ అనుకోండి మొత్తం ఒకసారి క్లీన్ అయిపోతుంది. ఇలా వన్ ఇయర్కి ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల మనకి కూడా వంట రూమ్లో కొత్తగా ఏదో కొత్త రూమ్లోకి వచ్చినట్టు ఉంటుంది అనమాట. అలా ఉంది ఇప్పుడు కూడా నాకు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత చాలా బాగుంది వంట రూము. దుమ్ము పట్టిపోయి బోకుల స్టాండ్ అయితే చాలా చాలా అంటే చాలా గార పట్టిపోయి మట్టి చాలా ఉనిందండి బోకుల స్టాండ్కి అయితే. ఇలా మనకు ఫిల్టర్కి వచ్చే వాటర్ ఉంటుంది కదా, వేస్ట్ వాటర్, దాంతో అయితే తుడుస్తున్నా నేను. వాటర్ ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పి ఇలా తేమగుడ్డతో తుడుచుకొని బాగా రెండు మూడు సార్లు సబ్బు మొత్తం పోతుంది. ఇలా తుడిచేసుకుంటే మొత్తం సబ్బు మొత్తం పోతుంది అనమాట. కడుగుతే ఎక్కువ నీళ్ళు అయితే అందులో కింద కిందికి కింద రూమ్లో మొత్తం వాటర్ వస్తాయి, కింద ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క పడి బురద బురద అవుతుంది అని చెప్పేసి ఇలా తుడుచుకుంటున్నా. కడుగుతే వాటర్ కూడా ఎక్కువ అవుతాయండి. ఇలా తుడుచుకుంటేనే చాలా బెటర్, నీట్గా ఉంటుంది, పని కూడా తొందరగా అయిపోతుంది మనకు. ఇలా విండో మొత్తం అయితే స్క్రబ్బర్తో బాగా రుద్దేసుకొని తర్వాత క్లాత్తో తుడుచుకుంటున్నా. మట్టి అయితే మామూలుగా లేదండి అసలు, చాలా మట్టి, చాలా బంక చాలా ఉంది. ఇలా మొత్తము రెండు మూడు సార్లు బాగా మనకు సబ్బు అంతా పోయేదాకా తుడిచేసుకున్నా. ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు అయితే తుడుచుకున్నా అండి. ఇలా మొత్తము క్లీన్ చేసుకొని నీట్గా అయిపోయింది అనమాట వంట రూమ్ మొత్తం. విండోస్ కానీ ఇంకా వచ్చేసి టైల్స్ కానీ మొత్తం నీట్గా అయిపోయింది. చాలా బాగుంది వంట రూమ్ అయితే. చూడండి, ఇలా పొడి క్లాత్తో కూడా విండోస్ కూడా తుడిచేసుకున్నానండి. పొడి క్లాత్తో తుడుచుకుంటే మనకు మరకలు అనేవి ఇప్పుడు చారలు చారలుగా ఉంటాయి కదా, అట్లా చారలు చారలుగా లేకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇదంతా నీట్గా క్లీన్ చే ఇది మట్టి కాదండి, ఇది పెయింటింగ్ పోయిందనమాట. వుడ్ కలర్ పెయింట్ పోయింది కాబట్టి అది మట్టిలాగా ఉంది, మట్టి అయితే కాదు అది. ఇలా మొత్తం అయితే నీట్గా టైల్స్ కూడా ఫస్ట్ తేమగుడ్డతో మొత్తం తుడిచేసుకున్న. ఒక పదిసార్లు తుడుచుకున్నానండి, ఒకసారి కాదు. ఒక రెండు మూడు టైల్స్కి ఒకసారి, రెండు మూడు టైల్స్కి ఒకసారి అలా తుడిచేసుకొని బాగా నీట్గా తుడుచుకున్న తర్వాత పొడిగుడ్డతో తుడిచేసుకున్నాను. నీట్గా ఉంది వంట రూమ్ చూడండి, ఎంత నీట్గా ఉన్న మైండ్ అయితే చాలా ఫ్రెష్ అయిపోయింది నాకైతే. ఒక్క జిడ్డు మరక కూడా లేదు. మొత్తం క్లీన్ చేసుకున్న, చాలా కష్టం అయిపోయింది అసలు. అసలు నేనైతే షాక్ అయిపోయినా, ఎప్పుడు చేసుకోవాలి ఎప్పుడు చేసుకోవాలి అని చెప్తా అనుకుంటానే చేసుకున్నా. ఎట్లనో వంట రూమ్ అయితే క్లీన్ అయిపోయిందండి.
ఇంకా వంట రూమ్లో కబోర్డ్స్ పక్కన కూడా టైల్స్ ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేయాలి. అవి అక్కడ ఏం జిడ్డు ఉండదు, ఓన్లీ తేమ కూడా దొరికితే సరిపోతుంది. వంట రూమ్ నేను సామాన్లు పెట్టుకున్న అటవ మొత్తం అయిపోయిందండి. ఇంకో కొన్ని టైల్స్ మాత్రం ఉన్నాయి. ఇక్కడ సామాన్లు అన్నీ కడిగేసుకున్నాం కదా, పొడి క్లాత్తో తుడిచేసుకొని మొత్తం సెట్ చేసుకున్న ఏవి ఎక్కడ పెట్టాలి, ఏవి అటవులో వేయాలి, ఏవి అవసరము, ఏవి వాడుకోవాలి, ఏవి ఎక్కువ ఎక్కువ ఉన్నాయి అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూడ్డానికి కొన్ని అయినా కూడా నాకైతే చాలా తలనొప్పి వచ్చింది. ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏ వాడుకోవాలి, ఏ వాడుకోకుండా పైన పెట్టేసుకోవాలి, ఒక రెండు మూడు తీసుకుంటే సరిపోతుంది ప్లేట్లు గిన్నెలు అని చెప్పేసి కొన్ని కొన్ని తీసుకొని కొన్ని కొన్ని సర్దుకున్నా నేను. ఇలా ఒక క్లాత్ తీసుకొని మనము ఏ సామాన్లు అయినా కూడా మనం ఎత్తిపెట్టే సామాన్లు ఏం చేయాలంటే చూడండి, డ్రాప్స్ డ్రాప్స్ లాగా కనపడతా ఉన్నాయి కదా మరకలు. ఆ మరకలు పోయిన తర్వాతనే మనము పైన పెట్టుకోవాలండి. అట్లనే పెట్టేసామంటే గార పట్టిపోయి చిలుం బట్టి సామాన్లు అనేది పోతాయి అన్నమాట, హోల్స్ పడతాయి. ఇలా తుడుచుకోవాలి మనము, ఎంత కడిగిన తర్వాత అయినా కూడా అట్లనే పెట్టకూడదు. బాగా నీట్గా కడిగిన తర్వాత ఇలా ఒక క్లాత్ తీసుకొని కొంచెం వాటర్ తేమ చేసేసుకొని ఇలా తుడిచేసుకున్నామంటే ఒక జిడ్డు మరక ఉండదు, ఒకటి డ్రాప్ లాగా ఏమీ ఉండవు అనమాట. అలా మచ్చలు ఉండడం వల్ల ఆ మచ్చ దగ్గర మొత్తం చిల్లు మట్టిపోతుంది, మనకు సామాన్లు కూడా పాడైపోతాయి, వేస్ట్గా పడేయాల్సింది వస్తుంది అనమాట. మనము ఇలా తుడిచి పెట్టుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది, మనకు సామాన్లు అనేది పోకోకుండా ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడో ఒకసారి కదా దించేది, రోజు కడిగేటివి అయితే రోజు కడుక్కుంటాం కదా, ఏం కాదులే అనుకోవచ్చు. ఇవి బయట పెట్టేస్తాం కాబట్టి పైన అవి మనకి హోల్స్ పడిపోతాయి సామాన్లు అనేది. కొత్త కొత్త సామాన్లు అన్నీ మనము ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి అన్నమాట. వెంట వెంటనే పోకోకుండా కడిగి వెంటనే అలానే పెట్టేసామనుకోండి పోతాయండి సామాన్లు. ఎంత డబ్బులు పెట్టి కొనుక్కుంటాం, అదే వన్ మినిట్ మనం ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడ ఒక్క రవ్వ కూడా ఏమీ పోదు, నీట్గా ఉంటుంది, కొత్త సామాన్ లాగానే ఉంటుంది ఎప్పుడు దింపినా కూడా. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే నేను ఇది ఫస్ట్ ఇది పెట్టేసాను అనుకోండి సగం పని అయిపోతుంది. ఎందుకంటే గోడ మొత్తం ఖాళీగా ఉందన్నమాట. ఇది పెట్టేసాను అనుకోండి సామాన్లన్నీ దీంట్లోకి వెళ్ళిపోతాయి, ప్లేట్లు, గిన్నెలు, గ్లాసులు, స్పూన్లు అన్నీ దీంట్లో పెట్టేసుకోవచ్చు. కాబట్టి దీన్ని అయితే తగిలిచ్చేసుకుంటున్నా. బోకుల స్టాండ్ నీట్గా కడుక్కున్నానండి. అదైతే వీడియో ఉందో లేదో చూడాలి, దీంట్లో కడిగింది పెట్టానో లేదో.
ఇలా కరెక్ట్గా మనం హోల్స్ ఎక్కడున్నాయో చూసుకొని మేకులకి పెట్టేసుకోవాలన్నమాట. కరెక్ట్గా నీట్గా ఒకటి స్లిప్ అయినా కూడా మొత్తం సామాన్లన్నీ పడిపోతాయి, బోకల్ స్టాండ్ మొత్తం పడిపోతుంది. ఓకే కరెక్ట్గా సెట్ అయింది అనుకున్నప్పుడు ఇంకా మనము సామాన్లన్నీ సర్దేసుకోవడమే అనమాట. నెక్స్ట్ వచ్చేసి బోకల్ స్టాండ్ అయితే తగిలిచ్చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇలా మిర్రర్ అయితే దూచుకుంటున్నా. ఇది షోకేస్ అనమాట, అంటే మనం ఏమైనా పెట్టుకోవడానికి అనమాట. షోకేస్కి అద్దాలు పెడతారు కదా, అలా అద్దం అనమాట ఇది కూడా. దీన్ని అయితే ఫస్ట్ క్లాత్ తుడుద్దామని అనేది చెప్పేసి క్లాత్ పెట్టి తుడిచాను వాటర్ వేసి, కానీ రాలేదండి, జిడ్డు పట్టిందనమాట. కొంచెం జిడ్డుగా ఉంది. వంట రూమ్లో జిడ్డే కదండి, ఎట్లయినా కూడా మనము జిడ్డుగానే ఉంటుంది. ఇలా సబ్బుతో రుద్దుకొని తర్వాత పొడి క్లాత్తో తడిగుడ్డ వేసి రుద్ది తర్వాత పొడిగుడ్డతో తుడుచుకున్నాను. తర్వాత నెక్స్ట్ పేపర్ కూడా వేసి తుడిచేసుకున్నాను అనమాట. నీట్గా అసలుకు మిర్రర్ ఉందా లేదా అన్నట్లే ఉంటుంది మనం బాగా నీట్గా క్లీన్ చేసుకుంటే. చాలా టైం పట్టిందండి, మనం చూసినంత సులభంగా అయితే పనులు కావు. నాకైతే ఎందుకో ఈ మధ్య పనులంటే భయం వేస్తుందన్నమాట, ఎందుకో తెలియట్లేదు అసలు. అసలు ఎక్కువ పని చేయబుద్ధి కావట్లేదు, ఎందుకో అర్థం కావడంలో చూపించుకోవాలండి. చాలా డల్ అయిపోయా నేను. ఇలా పేపర్ పెట్టేసి తుడుస్తూ ఉన్నాను అనమాట. పేపర్ పెట్టి తుడిస్తే మనకి ఎటువంటి మరక కూడా ఉండదు, నీట్గా వస్తుందండి. మిర్రర్స్ ఉంటాయి కదా బెడ్రూమ్లో, బెడ్రూమ్లో మిర్రర్స్ అయినా కూడా ఇలా వాటర్ చల్లేసుకొని పేపర్తో తుడిచేసామంటే నీట్గా వస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు క్లీనింగ్ మొత్తం సర్దేసి చూపిస్తున్నా మీకు. చూడండి మా పాప ఎంత హెల్ప్ చేస్తుందో. చాలా అంటే చాలా మంచి పిల్లలండి, నాకైతే చాలా బాగా హెల్ప్ చేస్తారు. కొంతమంది అయితే అసలు ఏ పని చేసుకొని ఇవ్వరు, ఏడుస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇలా నాకు తెలిసి మా పిల్లలైతే చాలా మంచిగా నాకు ప్రతి ఒక్కదానికి పలుకుతారు. చిన్న పిల్లైనా కూడా మా చిన్న పాప అయితే ఏది అందిమంటే అది అందిస్తుంది, తీసుకొని వస్తుంది. నేను చాలా అదృష్టవంతురాలిని. చూడండి వాళ్ళ అక్క తెచ్చి అక్కడ హాల్లో పెడుతుంటే ఆమె తెచ్చి ఇక్కడ వంట రూమ్లో పెడుతుంది. ఒకసారి చూపిస్తే చాలా అన్నీ తీసుకొచ్చి పెట్టేస్తుంది.
ఇక్కడ అట్టపెట్టు ఉంది కదా, ఆ అట్టపెట్ట టైల్స్ తుడ్చాలి. ఇంకొచ్చేసి అటుపక్క సామాన్లు ఉన్నాయి కదా ప్లాస్టిక్వి, అవి అక్కడ ఉండే టైల్స్ తుడ్చాలి. ఇంకేం పని లేదు వంట రూమ్లో నాకు, మొత్తం అయిపోయిందండి. చాలా అంటే చాలా అలసిపోయినా కొంచెం హ్యాపీగా కూడా ఉందన్నమాట. మొత్తం మెయిన్ వంట రూమ్లోనే మనం ఉండేది కాబట్టి వంట రూమ్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా వంట రూమ్లో కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేయాలి. కబోర్డ్స్ అంటే చాలా తొందరగా అయిపోతాయండి, పెద్ద కష్టం ఏం కాదు. వంట రూమ్లో కబోర్డ్లు, బెడ్రూమ్లలో, హాల్లో మొత్తం కబోర్డ్లన్నీ ఒకరోజు పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇలా మనం పైన సామాన్లు పెట్టుకునేటప్పుడు ఇలా కవర్ ఉంటుంది కదా, ఇలాంటి వైట్ కవర్ తెచ్చి వేసుకున్నామంటే చాలా బాగా నీట్గా ఉంటాయి, కొత్త సామాన్లు అన్నట్లే ఉంటాయి అన్నమాట. జిడ్డు పట్టకుండా ఉంటాయి, సామాన్లు పోకుండా ఉంటాయి. ఇలా ఏదో ఆర్డర్ పెట్టుకుని దానికైతే ఈ కవర్ వచ్చింది. దీన్ని అయితే ఇలా బిందెకైతే సెట్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి చిన్న కవర్ ఉంది, దీన్ని అయితే ఒక క్యారీ పెట్టుకున్నా. మళ్ళీ ఎప్పుడన్నా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కవర్స్ వస్తాయి కదా, అప్పుడు వెంటనే దీనిలోకి వేసేసుకుంటాను అనమాట నేను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేవండి. నేను చూపిస్తున్నట్లు మీ ఇంట్లో కూడా కవర్లు ఉంటే పెట్టేసుకోండి, జిడ్డు పట్టకుండా ఉంటాయి. మనకు మనం కడుక్కు కడుక్కునేటప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా ఉంటుంది, సామాన్లు కూడా బాగుంటాయి అన్నమాట. ఇలా సామాన్లు అన్నీ అయితే వన్ సైడ్ అయితే సర్దేశాను. ఇంకా ఇటు సైడ్ సర్దడానికి బిందెలు ఇవన్నీ పెట్టేసుకోవాలన్నమాట. బిందె చూడండి, దీని లోపల ఇవన్నీ నేను వాడని సామాన్లన్నీ గ్లాసులు, చెంబులు, ప్లేట్లు, గిన్నెలు అన్నీ దీంట్లో వేసేసాను. కొత్త కొత్త ఇవన్నీ కొత్త కొత్త ఇవన్నీ ఎందుకు వాడడం అని చెప్పేసి పాతవన్నీ నేను కింద పెట్టేసుకొని కొత్తవన్నీ దీంట్లో పెట్టేసుకున్నాను అనమాట. వీటిపైన జిడ్డు పట్టుకోకుండా ఇలా పేపర్ పెట్టేసుకున్నా అండి. పేపర్ పెట్టేసుకొని పైన ఆటో మీద అయితే పెట్టేసుకున్నా. అయితే అయిపోయిందండి, వంట రూమ్ మొత్తం క్లీన్ అయిపోయింది. మీరు కూడా సంక్రాంతి క్లీన్ చేసుకోకుంటే ఇల్లు ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. మీ మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, కొత్త వంట రూమ్లోకి వెళ్ళినట్లే ఉంటుంది ఇలా క్లీన్ చేసుకుంటే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మొత్తం క్లీన్ చేసిన తర్వాత. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా కష్టము వంట రూమ్ క్లీన్ చేయాలంటే, కష్టం కష్టం ఉన్నా కూడా వంట రూమ్లో మనం ఎక్కువ ఉంటాం కాబట్టి చాలా ఇష్టంగా ఉంది ఇప్పుడైతే నాకు. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మైండ్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది నాకు. వంట రూమ్లో ఏ పని చేసుకోవాలన్నా చాలా హుషారుగా ఉంటుంది ఇలా క్లీన్గా ఉంటే. Thank you for watching.